Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం అయితే మార్కెట్ అయితే కిటకిటలాడుతుంది. భారీ సైజు ఒంగోలు కోడలు వచ్చాయి ఈ మార్కెట్కి అయితే ఈ వారం అయితే. మనం మరి ధరలు ఎంత ఉంటాయి రేటు ఇవి? లక్ష పది. ఎన్ని పళ్ళ కూడా? నాలుగు పళ్ళు. ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులు పోతుందంట. నాలుగు పళ్ళ కోడే వన్ లాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. ఏ ఊరు మనది? చాగాపురం, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. పేరేం పేరు? వెంకటాచలం. నెంబర్ చెప్పు ఒకసారి. తెలియదు నెంబర్ అయితే చెప్పనీకి రాదట ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఈడ కూడా పెద్ద సైజు కోడలు ఉన్నాయి. ఎట్లా రేట్ ఇవి? Funds one lakh ninety thousand చెప్తున్నారు వీటికైతే. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు ఆరారా? ఏ ఊరు మనది? మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నరసింహుల నరసింహులు ఇవి. గ్యారంటీ పని ఇట్లా పనులకైతే గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అడిగిపోయారు ఎవరన్నా రేటు? ఒకటి అరవై ఒకటి డెబ్బై వరకు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి ఎనభై అయితే ఇస్తావు ఫైనల్. నెంబర్ చెప్పు ఒకసారి. Phone number double nine four nine one three double two eight one. Friends, ఎవరికైనా అవసరం అయితే రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయంట. సేల్ కాబట్టి మాట్లాడు. ఫ్రెండ్స్, ఈడ కూడా ఎవరో రైతు ఇట్లే నిలవాడు. రైతు తెచ్చిన కోడలు ఉన్నాయి. యా ఊరు మనది? కొండాపూర్ మండల్, కేటిదొడ్డి మండల్, కొండాపూర్ నుంచి వచ్చిండ్రు. జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఇది నాలుగు పళ్ళు, అది ఆరు పళ్ళ కోడే. ఎట్లా రేట్ అంటే? ఓ లక్ష ఒక లక్ష ఇరవై వేలు అయితే రేటు చెప్తున్నారు. One lakh twenty thousand. అడిగిపోయారు ఎవరన్నా? ఇప్పుడే వచ్చిండ్రట ఫ్రెండ్స్ మార్కెట్కి అయితే. ఇప్పుడిప్పుడే మార్కెట్లోకి అయితే దిగుతున్నారు. ఒకవేళ సేల్ కాకుంటే పని బాగోతా. ఏం పేరు నీ పేరు? గోవర్ధన్ అంటారు రైతు పేరు. నెంబర్ చెప్పు ఒకసారి. Eight eight four double six zero six five three one five. Friends, ఎవరికైనా అవసరం ఉంటే సేల్ కాకుంటే గిన ఈ రైతు గోవర్ధన్ కాంటాక్ట్ చేయొచ్చు. కేటిదొడ్డి మండల్, కొండాపూర్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏ వేసిందే పళ్ళు ఇది?
మూడు రోజులు అయింది పళ్ళు దులిపింది. ఒక పళ్ళు దులిపిందంట. పాల పళ్ళ కోడ నుంచి రెండు పళ్ళకు వస్తుంది. ఎట్లా రేట్ ఇది? సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, అరవై ఐదు వేలు. ఏమైనా నేర్పినా పని? గుంటకా కొట్టినావు, బాగోతుంది. ఏ సైడ్ నేర్పినావు? రైట్ సైడ్, కుడి పక్క పోతాట. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరే? యాభై వేలు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? అరవైకి అయితే ఇస్తావు. యా ఊరు మనది? తెల్లరాలపల్లి తాండా, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు బాల్య. నెంబర్ చెప్పు సార్ నీది. Nine double five zero two five seven three seven four. Friends, ఎవరికన్నా అవసరం ఉంటే సేల్ కాకుండా ఈ బాల్యాన్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈడ కూడా ఎవరు రైతు మంచి సేద్య పెద్దలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చిండ్రు అనేది అడుగుదాం వీళ్ళని. మరి
డబ్బులు ఊరికొచ్చే.
ఎవరు? అబ్బాస్ అవి నీవేనా?
అవును.
నీలాగా అవి ఉన్నట్టు. ఎట్లున్నాయి రేటు ఇప్పుడు ఇవి? ఎంత రేటు? రెండు లక్షలు. ఏమట్లా పన్ను దూరం ఉందా ఊసిపోయిందా? దూరం నాకు చెప్పు రాదు నువ్వు దాన్ని. ఏ అడిగిరా ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు? ఒక ఒకటి యాభై ఐదు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? రెండు లక్షలు అయితే ఇస్తావు. రెండుకు అటు ఇటు అయితే ఇస్తావు. యా ఊరు మనది? యా ఊరు? కొల్లాపురం, పెంట్లవెల్లి, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది ఐదు ఏడు మూడు ఆరు ఒకటి నాలుగు ఒకటి అట మూడు తొమ్మిది
ఓ అన్ని నిలబడు మరి.
ఒకటి నాలుగు. ఫండ్స్ ఎవరికైనా అవసరం ఉంటే కాంటాక్ట్ చేయండి. ఫండ్స్ ఇక్కడ మంచి నల్లబట్ట కోడే ఉంది. రెండు కోడలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏందనేది అడుగుదాం ఈడ కూడా రైతులను. మరి బ్రదర్ ఏ ఊరు మనది? మీవే నై కోడలు? జర ఇట్లారా, ఇక్కడ నిలాడు. యా ఊరు మనది? డోన్, నంద్యాల జిల్లా. నంద్యాల జిల్లా డోన్, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిండ్రు. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఆరు పళ్ళు. రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలా? రెండు నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయంట. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు ఇవి? రెండు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్, టూ లాక్. అడిగిరు ఎవరన్నా మళ్ళా? అడిగిరా? ఎంత అడిగిరే? ఒకటి నలభై అడిగిపోతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? నువ్వే ఆడుకున్నావు అంటే? అవు ఒకటి నలభై ఆడితే రెండు చెప్తే రెండేనా అంటే? ఒకటి ఎనభై ఫైనల్కి ఇస్తావు. బాగోతా పని ఇట్లా? పని బాగోతా? ఏం పేరు మీ పేరు?
రాజేష్. నెంబర్ చెప్పు సార్ నీది. ఫండ్స్ ఇలా నెంబర్ కానీ లాడు eight nine eight five one nine six two six one. Funds ఎవరికైనా అవసరం అయితే. ఎంత ఉంటాయి హైట్ ఇవి కోడలు? ఏం హైట్ ఉంటాయి ఇవి? సైజు ఎంత ఉంటాయి అంటే ఎక్కువ ఉంటాయి, యాభై ఆరు యాభై ఏడు వరకు ఉండొచ్చు ఫ్రెండ్స్. మరి రెండు నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయంట. ఎవరికైనా పొడుచుకొని తనకు ఏమైనా ఉందా? పొడుచుకొని తనకం ఏం పొడుచుకొని తనకం అయితే ఏం లేదట. అవసరం అయితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది. ఫండ్స్ ఈడ కూడా ఎవరో రైతు తెచ్చిన కోడలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. యా ఊరు మనది? చందాపురం మండల్, ఐజా మండల్, చందాపురం, సంకాపురం, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? రవి. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు. ఏది ఆరు? లెఫ్ట్ సైడ్ది నాలుగు పళ్ళట, రైట్ సైడ్ది ఏమో ఆరు పళ్ళ కూడానట. ఎంత ఉంటాయి రేట్ ఇప్పుడు ఇవి? ఒకటి తొంభై ఐదు చెప్తున్నారు. One lakh ninety five thousand చెప్తున్నారు. ఏ ఊరు మనది? సంకాపురం, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఒకటి అరవై అడుగుతున్నారు. నీవే ఆడుకున్నావు? ఒకటి డెబ్బై ఐదు అయితే ఇస్తావు. బాగోతా పని ఇట్లా? పొడుచుకొని తనకం, పొడుచుకొని తనకం కూడా ఉందా? పొడిచేత్త అనేది ఏం లేదట. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఈ రవిని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. Nine six zero three eight six double eight four three. Funds ఎంత ఉంటాయి హైట్ ఇవి? హైట్ అయితే తెలియదట. బాగానే ఉన్నాయి ఫండ్స్. మరి సేద్యానికి పనికి వచ్చే కోడలు అయితే రెండు, ఒకటి నాలుగు పళ్ళు ఉందంట, ఇంకోటి ఆరు పళ్ళు ఉందంట. సంకాపురం, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఫైనల్గా one lakh seventy five thousand అయితే ఫండ్స్. ఈడ ఎవరో రైతు ఎద్దులు ఉన్నాయి. ఈయన కూడా ఏ ఊరు నుంచి వచ్చిండు అడుగుదాం. మరి ఏ ఊరు మనది? కొత్తపల్లి. ఏ మండల్? గద్వాల్ మండల్, కొత్తపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎట్లా రేట్ ఇవి? లక్ష ఇరవై వేలు అయితే రేటు చెప్తున్నారు. One lakh twenty thousand. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? లక్ష పన్నెండు వేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
లక్ష పదహారు వేలు అయితే ఇస్తావు ఫైనల్. బాగోతాయి పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? ఈశ్వరన్ అని అంటారు రైతు పేరు అయితే. ఎవరికన్నా అవసరం ఉంటే సేల్ కాబట్టి ఈశ్వరన్ అని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్.
తొమ్మిది ఒకటి తొమ్మిది ఒకటి రెండు ఏళ్ళు రెండు తొమ్మిది సున్నా ఐదు
తొమ్మిది ఒకటి రెండేళ్ళు రెండు తొమ్మిది సున్నా ఐదు ఒకటి మూడు. ఫ్రెండ్స్, మీకు నచ్చితే సేల్ కాబట్టి ఈశ్వరన్ అని కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మార్కెట్ అయితే హెవీగా ఉంది. చాలామంది అయితే రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, కిటకిటలాడిపోతుంది పెబ్బేరు మార్కెట్ అయితే. ఎట్లా ఇవి? లచ్చ. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి? వేసలేవు. ఇది నాలుగా, అవతలది రెండు పళ్ళట, ఇది నాలుగు పళ్ళ కూడానంట. ఎంత రేటు ఇవి? లచ్చ. యా ఊరు మనది? మార్లబీడు, దరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పోతాయా పని? బాగోతాయా? ఏం పేరు నీ పేరు? గజేంద్ర. అడిగిరు ఎవరైనా? ఎట్లా అడిగిరే? డెబ్బై ఐదు ఎనభై వరకు అడుగుతున్నారు. మరి నువ్వే అడిగిచ్చిపోదా అనుకుంటే? తొంభై వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. బాగోతాయి మామూలుగా పోతాయి పని? బాగోతాయి. నెంబర్ చెప్పు sir. Nine double six double six nine one four five zero. Funds మరి పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అంటే ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఫండ్స్ ఈడ కూడా కోడలు ఉన్నాయి. బ్రదర్, ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు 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 పళ్ళ. యా ఊరు మనది? దౌదర్పల్లి, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. దౌదర్పల్లి కలిసిపోయిందా కదా గద్వాల్లో ఇప్పుడు మున్సిపాలిటీలో. రెండు రెండు పళ్ళ ఇవి. ఎంత రేట్ ఇప్పుడు ఇవి? Funds one lakh eighty thousand చెప్తున్నారు, ఒక లక్ష ఎనభై వేలు. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? ఒకటి యాభై మూడు అడుగుతున్నారంట, one lakh fifty three thousand. మీరే అడుగుతున్నారు మళ్ళా. వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అయితే ఇస్తారట ఫైనల్గా అయితే, ఒక లక్ష అరవై వేలు. సేల్ కాకుండా ఈయన ఈ దౌదర్పల్లి వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. బావోతే పని గిట్లా వ్యవసాయం చేసినాయి. నెంబర్ చెప్పు ఒకసారి. Double nine zero eight four one double nine seven one. Friends, మీకు నచ్చితే ఈయన రెండు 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 పళ్ళల్లో ఉన్నాయంట. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్య పెద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయండి లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.